హాయ్ అండి, this is Syed videos. ఏంటి చూపించడం చూపించడం ఇదంతా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఆలు పరోటా చేస్తున్నానండి. ఎందుకో తెలుసా? మా వారు అడిగారు ఈరోజు ఆలు పరోటా తిందాము చెయ్యి అనేసి. మామూలుగానే ఆయన ఏం తింటారు, ఏం చేసి పెట్టాలి అని ఆలోచిస్తుంటాను నేను. ఆయన అసలు ఏం తినరు, అలాంటిది ఈరోజు అడిగారు ఆలు పరోటా తిందాము చెయ్యి అనేసి. ఆయన అడిగితే చేయకుండా ఉంటానండి? నాకు రానిది అడిగినా కూడా నేర్చుకొనైనా చేసి పెడతాను నేను. అలాంటిది నాకు వచ్చింది అడిగితే చేసి పెట్టనా? అందుకనేసి రెడీ చేసేస్తున్నాను. అలాగే మీరు కూడా ఎవరి కాపురాల్లో వాళ్ళు చక్కగా ఇలాగా ఉండాలి అని నేను కోరుకుంటున్నానండి. అంటే నేనేం చెప్పాలి అనుకుంటున్నాను అంటే, చాలామంది ఉంటారండి ఆడవాళ్ళు, ఏదైనా అడిగితే భర్తలు ఇప్పుడు కాదులే చాలా పని ఉంది ఇప్పుడు చేసి పెట్టలేను అనేవాళ్ళు చాలామందే ఉన్నారండి. అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. ఏదైనా సరే ఎంత పని ఉన్నా సరే భర్త అడిగితే చేసి పెట్టాల్సిందే తప్పకుండా అని నేను అంటున్నానండి. అదైతే నా పాలసీ. ఎన్ని వంద పనులున్నా సరే పక్కన పడేసి నేనైతే చేసి పెడతాను. అలాగే కొన్ని జీవితాలు, కొన్ని కుటుంబాలు ఉంటాయి కదా, అలాంటివి అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి లైఫ్ అని నేను అంటున్నాను. మనం ఏంటి అంటే మగవాళ్లకు నచ్చినట్టు వాళ్ళకు అనుగుణంగా నడుచుకొని వెళ్ళిపోతూ ఉంటే మన లైఫ్ కూడా హ్యాపీగా ఉంటుందండి. నేను ఒక ఉద్దేశంతో చెప్తున్నాను, మీరేమనుకుంటారో నాకు అర్థం అవ్వట్లేదు. కానీ కొంతమంది ఎలా అనుకుంటారంటే, వాళ్ళు అడిగింది చేసి పెడితేనైనా ప్రేమ ఉన్నట్టు, లేకపోతే లేనట్టేనా అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ప్రేమ సంగతి కాదండి, వాళ్ళ కోరిక సంగతి చెప్తున్నాను. వాళ్ళకి ఇప్పుడు ఇది తినాలి అనిపించినప్పుడు చేసి పెట్టేయాలి, కొంచెం టైం పడుతుంది అంతే కదా. ఏదైనా సరే చేసి పెట్టాల్సిందే, తప్పదు. కొంచెం మనకి శ్రమైనా సరే పక్కన పెట్టేసి వాళ్ళ కోసం ఏదైనా చేసి పెట్టేయాల్సిందే. మనము పిల్లలు కూడా అదే తినేసినా పర్లేదు. ఒకరోజు వీళ్ళకి నచ్చింది, ఇంకో రోజు మనకు నచ్చింది, ఇంకో రోజు పిల్లలకి నచ్చింది, ఇలా చేసుకుంటూ కాలం గడిపేసేయచ్చు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, మనం ఎంత బాగున్నా సరే, ఎంత అన్యోన్యంగా ఉన్నా, ఎంత ప్రేమగా ఉన్నా చాలామంది ఉంటారండి పుల్లలు పెట్టేవాళ్ళు. ఎవరైనా సరే పక్కనోళ్ళు, ఇరుగింటోళ్ళు, పొరుగింటోళ్ళు, ఎవరో ఒకరు ఏదో ఒక విధంగా ఎలాగైనా సరే మనశ్శాంతి లేకుండా చెయ్యాలి అనుకునే వాళ్ళు చాలామంది, కాపురాల్లో గెలికే వాళ్ళు చాలామందే ఉన్నారు. అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి అనే దానికోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. మెయిన్గా ఎవరెన్ని పుల్లలు పెట్టినా ఒకరి గురించి ఒకరు అర్థం చేసుకునే వాళ్ళు చాలామందే ఉన్నారు. వాళ్ళ గురించి అసలు పట్టించుకోకుండా వీళ్ళ కాపురాలు ఏంటో వీళ్ళు చేసుకునే వాళ్ళు చాలామందే ఉన్నారు. అలా కాకుండా ఎంత బాగున్నా సరే వాళ్ళ మాటలు విని వాళ్ళ మాటల్లో పడిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎంత బాగా చూసుకున్నా కూడా భార్యని వేరే వాళ్ళ మాటల్లో పడిపోయే ఛాన్స్ కూడా ఉంది. అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నా నేను. మీరు ఏదైనా సరే ఏదైనా జరిగినప్పుడు కేకలు వేయడం మానేసి ఆలోచించండి కాసేపు అంటున్నా. ఆలోచించి నెమ్మదిగా మీ కాపురాన్ని సరిదిద్దుకోవాలి తప్ప రంకెలు వేసి ఏం చేయలేరండి. మనం చూపించే ప్రేమని కాదని ఎవ్వరూ ఎక్కడికి వెళ్ళలేరండి. మనం స్వచ్ఛంగా మనస్ఫూర్తిగా గనక ప్రేమిస్తూ ఉంటే మన ప్రేమ ఏంటి అనేది వాళ్ళకి తెలిసేలా చేయగలిగితే ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళలేరండి, ఎంతో దూరం వెళ్ళలేరు. అలాంటి వాళ్ళని ఇంకా కట్టడిగా పెట్టుకోవాలి అనుకునే దాని గురించి చెప్తున్నాను నేను. ఏదైనా సరే చాలా పొరపాట్లు అనేవి జరుగుతూ ఉంటాయి. జీవితాలు కదండి, మనుషులం కదా, తప్పొప్పులు అనేవి చాలా సహజము. దాన్నే పట్టుకొని జీవితాలు నాశనం చేసుకునే వాళ్ళు చాలామందే ఉన్నారండి. ఏది ఏమైనా సరే మన భర్త మనకి కావాలి అనుకున్నప్పుడు మనం శాంతంగా ప్రేమగా ఆలోచన అనేది చెయ్యాలి. క్షణికావేశంలో చచ్చిపోవాలి అది ఇది అనే నిర్ణయాలు తీసుకుంటే ఎవ్వరికి ఏమవ్వదండి. మన పిల్లలు ఏడుస్తారు, తర్వాత భర్తలకి కూడా ఏమవ్వదు. ఒక 4 రోజులు ఏడుస్తారు, ఇంకొకరిని పెళ్లి చేసుకుంటారు, హ్యాపీగా ఉంటారు. మధ్యలో నాశనం అయ్యేది పిల్లలు మాత్రమే. వాళ్ళ గురించి ఆలోచించాలి. మనకి ఇలాంటివి ఏమైనా సందర్భం వచ్చినప్పుడు కేవలం పిల్లల గురించి మాత్రమే ఆలోచించాలి. కానీ నేను మగవాళ్ళకి చెప్పేది ఏంటి అంటే, భార్యే కదా పెళ్ళి చేసుకుంది, ఇంకెక్కడికి వెళ్తుంది, మనతోనే ఉంటుంది, చచ్చినట్టు పడి ఉండాల్సిందే అనే ఉద్దేశం కాకపోయినా ప్రేమతో అయినా సరే తను నన్ను వదిలిపెట్టి వెళ్ళదులే అనే కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్ పెట్టుకోవద్దు అంటున్నాను. ఎందుకంటే అంతగా ప్రేమించే భార్య ఒక పొరపాటు జరిగిందని గుండె ఆగిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదండి. అంతా అయిపోయిన తర్వాత ఏం చేసినా కూడా తిరిగి వచ్చేది ప్రాణం కాదండి. అసలు ప్రాణం అనేది ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి వచ్చేదైతే కాదు. అదొక్కటి దృష్టిలో పెట్టుకొని ఏదైనా సరే మాట్లాడండి. మీ భార్యకు మీరు బాధని పరిచయం చేశారు కాబట్టి ఆ బాధని ఎలా పోగొట్టాలి అనే బాధ్యత కూడా మీ మీదే ఉంటుంది. సరేలే 4 రోజులు కామ్గా నలిగిపోయి తనే మామూలుగా అడ్జస్ట్ అయిపోతుందిలే అని మాత్రం వదిలేయకండి. తనలా తన బాధ ఏంటి అనేది అర్థం చేసుకొని నాలుగు మంచి మాటలు మాట్లాడండి. అంతకంటే గొప్ప అదృష్టం ఆడదానికి ఇంకేమీ ఉండదు అని అనుకుంటున్నానండి నేనైతే. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, అసలు ఈ రోజుల్లో అసలు ఈ సమాజం ఎటు పోతుందో అర్థం అవ్వట్లేదు.
ఎంత అన్యోన్యంగా ఉన్నా, ఎంత బాగున్నా సరే మూడో వ్యక్తి అనేది ఒక పరిచయం అయిందంటే చాలా కాపురాలు కూలిపోతున్నాయండి. అది చూస్తుంటారు, చేస్తుంటారు, అయినా అదే దారిలోకి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. అలాంటి వలలో పడకండి, అలాంటి వలలో పడకండి. మీ కాపురం మీకు చాలా హ్యాపీగా ఉంది, ఆ లైఫ్ లీడ్ చేయండి చాలు. ఇంకా ఇంకా వేరే ఆప్షన్స్ ఎందుకండి? హ్యాపీగా ఉండాల్సిన కాపురాల్లో చిచ్చులు పెట్టుకోవడము, ఏదైనా సరే కొంతకాలమేనండి ఆ హ్యాపీనెస్. అంతగా అమితంగా ప్రేమించే భార్యని దూరం పెట్టి అస్సలు మనశ్శాంతిగా ఉండలేరు. ఉంటే కొన్ని రోజులు ఉండగలరేమో కానీ అంతగా ప్రేమించే భార్యని పోగొట్టుకోవడము అనేది అయితే అస్సలు కరెక్ట్ కాదు. మీరేం కొట్టాల్సిన అవసరం లేదు, తిట్టాల్సిన అవసరం లేదండి భార్యని. మీరు దూరం పెడుతున్నారు అనే ఒక్క విషయం కానీ తనకి అర్థమైందంటే తన గుండె ఆటోమేటిక్గా ఆగిపోవడం అనేది ఖాయమండి. ఇది చాలామందిని చూసి చెప్తున్నాను నేను. మీ వల్ల ఏదైనా ఒక పొరపాటు జరిగినప్పుడు మీ భార్యకి అది తెలిసినప్పుడు పక్కన కూర్చొని, లేదు ఇది జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది, ఇక మీదట అలా జరగదు, నువ్వెందుకు అంతగా కుమిలిపోతున్నావు, నేనున్నాను కదా, నువ్వు లేకుండా నేను అసలు ఉండగలనా అని ఒక్క మాట చాలండి. అది అబద్ధమైనా సరే నమ్మేస్తుంది భార్య. అరే నా భర్తని నేను ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నాను అని తను ఏదో తప్పు చేసినట్టు తను ఫీల్ అవుతుందండి భార్య. ఏ భార్య అయినా సరే భర్తని అమితంగా ప్రేమించే భార్య ఫీలింగ్ నేను చెప్తున్నాను. మీరు చేసేది తప్పో నేరమో ఘోరమో అని నేను అనట్లేదండి. పొరపాటు, ఒక చిన్న పొరపాటు జరిగినప్పుడు అది భార్యకి తెలిసినప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో మీ భార్య పక్కన కూర్చొని ఇకపై ఇలా జరగదు, నేను అలాంటి వాణ్ణి కాదు, నీకు తెలుసు కదా అని నాలుగు మంచి మాటలు చెప్తే చాలండి, పొంగిపోతుంది ఏ భార్య అయినా సరే. ఇదంతా ఏంటి అంటే ఇప్పుడు ఈ జనరేషన్లో ఏంటి అంటే ఎంతో ప్రేమగా చూసుకునే భార్యకి ఆ ప్రేమను పొందే అదృష్టం భర్తలకు ఉండట్లేదు. సేమ్ అలాగే అలాంటి అదృష్టం భార్యలకి కూడా ఉండట్లేదు. ఎందుకంటే ఇరుగు పొరుగు వాళ్ళు నచ్చినంత ఇదిగా భర్తలు నచ్చట్లేదు, భార్యలు నచ్చట్లేదు. ఇప్పుడు అలాగే ఉంది కదా సమాజము. పిల్లల్ని కూడా చంపేస్తూ ఉన్నారు లాస్ట్కి. భర్తల్ని భార్యల్ని చంపేది కాకుండా పిల్లల్ని కూడా చంపేస్తూ ఉన్నారు. అలా ఉంది ఇప్పుడు ఈ జనరేషను. అందరినీ అనట్లేదండి, ఇలాంటి పనులు చేసే వాళ్ళని చెప్తున్నాను నేను. అందుకనేసి ఎంతో గొప్పగా ప్రేమించే మీ భార్యని మీరు దూరం చేసుకోకండి. మీరు ఎంతలా తన ప్రేమని ఫీల్ అవుతున్నారో మీకే తెలుసు, వేరే వాళ్ళు చెప్పడం కాదు. అలాగే మీ భర్త ప్రేమల్ని కూడా దూరం చేసుకోకండి. ఎవరో ఏదో చెప్తున్నారు, వాళ్ళు బాగా చూసుకుంటున్నారు, నా భర్త నన్ను బాగా చూసుకోవట్లేదు అని వేరే వాళ్ళ మీద ఫీలింగ్స్ పెంచుకొని మీ కాపురాన్ని మీరు కూలదోసుకోకండి. ఎవరైనా సరే, భర్త అయినా సరే, భార్య అయినా సరే.
ఆ దేవుడు కూడా ఏంటో ఈ ఆటలు, ఇలాంటి ఆటలే ఆడతాడు. ఇంత బాగా ప్రేమించే భార్యకి సరైన భర్తనివ్వడు, సంపూర్ణంగా ప్రేమించే అవకాశాన్ని ఇవ్వడు. అలాగే భర్తకి కూడా ఒక మంచి భార్యని ఇవ్వడు, మంచి మనసున్న ఒక భర్తకి మంచి భార్యని కూడా ఇవ్వరు. ఇలాంటి సిచ్యువేషన్స్ ఏంటి అంటే ఈ జనరేషన్లో చాలా తక్కువ ఉన్నాయండి. అన్యోన్యంగా ఉండే దాంపత్యాలు అనేవి చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకా ఇప్పటి వాళ్ళు ఏంటి అంటే కొన్ని చిన్న చిన్న విషయాలకే విడాకులు ఇచ్చేసుకోవడము, దూరం పెట్టేయడము అట్లా చేస్తున్నారు. అసలు బంధానికి విలువ అనేదే లేదండి. అది కూడా కాక బంధానికి విలువ అనేది ఇప్పటి జనరేషన్లో అస్సలు తెలియట్లేదు. ఏంటో పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, కొన్ని రోజులు ఉంటున్నారు, ఇదేమంటారు, మనసులు కలవలేదు, అభిప్రాయాలు కలవలేదు అనేసి విడిపోతున్నారు. ఏంటో అసలు విడాకులంటే దానికి వాల్యూవే లేకుండా పోయింది. ఇంతకుముందు జనరేషన్ అయితే అస్సలు ఇలా లేదు, పూర్తిగా ఆపోజిట్ ఇప్పుడు. అయితే ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, ఎవరి నిర్ణయాలు వాళ్ళవి లేండి, నేను ఎవరిని తప్పు పట్టట్లేదు. కొంతమంది ఆడవాళ్ళు కుమిలిపోతున్నారు కదా, నా భర్త ఇలా చేస్తున్నాడు, నన్ను పట్టించుకోవట్లేదు, ఇంత అమితంగా ప్రేమిస్తున్నా నన్ను దూరం పెడుతున్నారు అనే ఫీలింగ్తో ఉంటున్నారు కదా, అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నా. ప్రేమతో మాత్రమే మార్చుకునే అవకాశం ఉందండి. ప్రేమతో మార్చుకోండి, ఎక్కడికి వెళ్ళరు. మిమ్మల్ని ప్రేమించే మీ భర్త ఎక్కడికి వెళ్ళరండి. కొన్ని పొరపాట్లు అనేవి జరుగుతాయి, వాటిని పట్టుకొని మనము అదే పట్టుకొని ఊగుతూ ఉంటే మన ఆరోగ్యం చెడిపోవడమే తప్ప మనకేం రాదండి. అలాగనేసి జిడ్డు మొఖాలు వేసుకొని అలాగే తిరుగుతూ ఉండకండి. వాళ్ళకు కూడా నా భార్య ఇలా ఉండాలి, అలా ఉండాలి అనే కొన్ని కోరికలు ఉంటాయి. అలాంటి వాటిని కూడా నిర్వర్తిస్తూ ఉండండి. రెడీ అవ్వండి. జిడ్డు మొఖాలు వేసుకొని ఎందుకు తిరగాలి? పని చటపటా చేసి పక్కన పెట్టేసి నీట్గా రెడీ అవ్వండి. కొంతమంది ఏంటంటే చేసుకున్నదే చేసుకుంటూ చేసుకున్నదే చేసుకుంటూ ఆ నైటీలు వేసుకొని జిడ్డు మొఖాలు వేసుకొని అట్లే ఉంటారండి. ఎక్కడికి వెళ్తారులే వీళ్ళు అనుకుంటారో, లేకపోతే వాళ్ళకి తీరుబడి కాక రెడీ అవ్వరో ఏంటో నాకు అర్థం అవ్వదు. అసలు ఏం పని ఉండదు. ఒక క్యాలిక్యులేషన్ ప్రకారం చేసుకుంటే ఇది ఇంట్లో పని ఏం పెద్ద పని అంటే, ఎంత పని ఉన్నా సరే తొందర తొందరగా చేసుకొని పక్కన పెట్టేసి మనం కూడా నీట్గా రెడీ అయ్యి మగవాళ్ళకి కనిపిస్తే వాళ్ళకు కూడా మనసుకి హ్యాపీగా ఉంటుంది. ఎప్పుడు ఆ నైటీల్లో కనిపిస్తూ ఉంటే వాళ్ళకు కూడా చిరాకేస్తుంది కదా. ఇదేదో ఏదో ఉద్దేశంతో చెప్తున్నాను అనుకోవద్దండి. ఇప్పుడు వాళ్ళు చేస్తున్న దాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను నేను ఈ విషయాలన్నీ. అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, ఇలా ఉండండి అనే ఒక సలహా మాత్రమే, బలవంతం ఏం లేదు. నాకు తోచింది నేను చెప్తున్నాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.